Gayatri devotional by Kotikalapudi's vlogs నుండి రాధ. నమస్తే. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదం, కృష్ణపక్షం,నవమి, సోమవారం. తేదీ పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు మరియు మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక్క నిమిషాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు. యమగండం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాలు. tithi నవమి ఉదయం ఒంటి గంట మూడు నిమిషాలు సెప్టెంబర్ పదహారు వరకు. గుళిక మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల పదిహేను నిమిషాలు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. ఇవి netipanchaamgam వివరాలు. Gayatri devotional by Kotikalapudi's vlogs నుండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు కలుద్దాం. Thank you.